Countries. So coming days లో they are planning to list it in the MCX platform. So once MCX platform లో లిస్ట్ చేశారంటే ఇక్కడ పండించిన కోకోని యూరోప్లో ఉన్నవాడు కొనుక్కుంటాడు ఆన్లైన్లో పెడితే. So then prices will be
ఒక మంచి అవకాశం. ఎందుకంటే కలెక్టర్ గారు ఫ్రీగా ప్లాంట్ మెటీరియల్ సప్లై చేద్దామనే ఉద్దేశంతో, అలాగే ఫ్యూచర్లో ఇక్కడ ఏదైనా ఇండస్ట్రీ తీసుకొద్దాం అనే ఉద్దేశంతో ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. వినోదం, భక్తి మాత్రమే కాదు, రైతులకు మేలు చేసేది ఏదైనా నేను చేస్తానని ఈ కంటెంట్ని మీకు అందిస్తున్నాను. ఇటీవల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఈ 2 రోజుల క్రితం కలెక్టర్ మహేష్ కుమార్ గారు కొబ్బరి కోకోనట్ రైతుల అవగాహన సదస్సును ఏర్పాటు చేసి కోనసీమ ప్రాంతంలో కేవలం కొబ్బరి మీదే ఆధారపడి కాకుండా అంతర పంటగా కోకో పంటను సాగు చేయడం ద్వారా తమ ఆదాయాన్ని రైతులు ఎలాగా డెవలప్ చేసుకోవచ్చో చక్కగా వారి ప్లానింగ్స్ అన్నీ కూడా వివరించడం జరిగింది. కొబ్బరి తోటలో శాశ్వత అంతర పంటగా పండించుటకు కోకోను మించిన లేదు. ఒక్కసారి నాటినట్లయితే 35 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల వరకు దిగుబడిని అందిస్తుంది. చీడపీడలు తట్టుకునే మొండి జాతి మొక్క అంతర పంటగా పండించుట చాలా సులభం. కోకో జాతీయ అంతర్జాతీయంగా మంచి డిమాండ్ ఉన్న పంట. కోకోకు మార్కెట్ సదుపాయం చాలా బాగుంది. ఇప్పుడు మునుపటి కంటే రేటు కూడా చాలా బాగా ఎక్కువగా డిమాండ్ ఉంది. మురుగునీరు సదుపాయం ఉండి సారవంతమైన బంకమన్ను మరియు గరప నేలల్లో కోకోను సాగు చేయవచ్చు. కోకో మొక్కలకు ప్రూనింగ్ చేయడం ద్వారా చిగుళ్ళు బాగా విస్తరిస్తాయి. కోకోలో ముఖ్యంగా 2 రకాలు ఉన్నాయి. ఒకటి క్రయల్లో, 2 ఫారెస్టరు. ఇవన్నీ కూడా దాదాపు 30 గింజల వరకు కూడా కాయలో ఉంటాయి. ఈ డ్రై బీన్స్ నుండి కోకో బటర్, మాస్ ఇవన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. ఆల్రెడీ కోకోను సాగు చేస్తున్నటువంటి రైతులు ఈ సమావేశంలో తమ అనుభవాలను పంచుకున్నారు. దేశ విదేశాలలో ప్రతి సంవత్సరం పెరుగుతున్న కోకో వాడకాన్ని బట్టి కోకోకు మంచి భవిష్యత్తు ఉన్నదని చెప్పవచ్చు. ఈ సమావేశంలో కలెక్టర్ గారితో పాటు శాస్త్రవేత్తలు డాక్టర్ చలపతిరావు గారు, doctor PC Vengai, horticulture officer BV Ramana మొదలైన వారంతా కూడా పాల్గొన్నారు. చూడండి.
ఆల్మోస్ట్ నేను కొన్ని చూశాను కూడా, మనకి ఈ ఫర్మెంటేషన్ చేయడం, డ్రైయింగ్ చేయడము, అసలు there is no scientific input అనమాట. సో అందువల్ల అతను చెప్పడం కూడా, ఆ రైతుల దగ్గర కొంటే 600కి ఇస్తున్నారు సార్, కానీ దాంట్లో ఇసుక వస్తుంది, కొన్ని పాడైన బీన్స్ వస్తున్నాయి, దానివల్ల టేస్ట్ మారిపోతుంది అని అతను చెప్తున్నాడు అనమాట. అందుకని వేరే రాష్ట్రం నుంచి వచ్చి మార్కెట్లో రెడీమేడ్గా శుద్ధి చేసి ఫస్ట్ గ్రేడ్ బీన్స్ వాళ్ళు కొంటున్నారు. కేజీ 1400 అంట. నేనే కలిసాను రాజమండ్రిలో ఒక chocolate making small scale unit.
అంటే చూడండి ఎలా ఉందో. అంటే మనం ప్రాసెసింగ్ కరెక్ట్గా చేయగలిగితే ఎంతైనా స్కోప్ ఉంది. సో దాంట్లో అలా దీని చిన్న చిన్న పాయింట్స్ నేను అంటే ప్రాసెసింగ్ టెక్నాలజీ మనం ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడు టెక్నాలజీ ఉంది, మిషన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ముందు మన ప్రాబ్లమ్స్ గురించి మనం డిస్కస్ చేద్దాము. ఇప్పుడు సపోజ్ రబ్బర్ బోర్డు ఉంది ఒకటి, రంపచోడవరం మీకు తెలిసే ఉంటుంది. రబ్బర్ చెట్టు నుంచి పాలు తీసి రబ్బర్ తయారు చేస్తారు. అక్కడ గవర్నమెంటే రబ్బర్ బోర్డే ఒక ప్రాసెసింగ్ యూనిట్ పెట్టించింది కమ్యూనిటీ బేసిస్. రైతులు రబ్బర్ పాలు తెచ్చుకుంటారు, షీట్ తయారు చేసుకుని పట్టుకెళ్తారు అనమాట. సో అలాగా అంటే మనకి అలా పెట్టమని కాదు, ఇప్పుడు రైతు లెవెల్లో అందరికీ ఆ ట్రైనింగ్ అవ్వకపోవచ్చు ప్రైమరీ ప్రాసెసింగ్లో. సో అలా మన కమ్యూనిటీ బేసిస్ మీద ఒక ఇందాక సార్ చెప్పినట్టు కాయల్ని తెచ్చుకుంటే కాయల నుంచి ఒక యూనిఫామ్ క్వాలిటీగా సైంటిఫిక్గా ఫర్మెంటేషన్ చేసి డ్రై చేసి బీన్స్ అమ్ముకోవడం ఒక మార్గం, దాన్ని ఒకటి ఆలోచించాలి. అదర్వైజ్ ఇంకోటి మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఫుడ్ ప్రాసెస్ సొసైటీ కానీ ఒక ఇంక్యుబేషన్ సెంటర్. ఇప్పుడు ఊరికే మేము ఏదో చూపిస్తాం వెళ్ళిపోతాం, మళ్ళీ అందరూ ఫాలో అవ్వలేరు. ఒక ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రతి రైతుకు ఉండే విధంగా ఒక డిపార్ట్మెంట్ లో కానీ లేదంటే ఇంకేదైనా మన ఆర్గనైజేషన్లో కానీ ఒక ఎఫ్ఓ కానీ ఒక ఇంక్యుబేషన్ సెంటర్ అంటే అన్నీ మనం లైవ్ డెమో చూసేటట్టు ప్రైమరీ ప్రాసెసింగ్, సెకండరీ ప్రాసెసింగ్. జనరల్గా ఏంటంటే మనకి ప్రైమరీ ప్రాసెసింగ్ అంటే కోత అనంతరం కోత నుంచి మనం బీన్స్ అమ్మే వరకు అదే ప్రైమరీ ప్రాసెసింగ్ అంటారు. సెకండరీ ప్రాసెసింగ్ అంటే బీన్స్ నుంచి మళ్ళీ మనము కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ అనమాట, చాక్లెట్స్ అంటే రకరకాల చాక్లెట్స్ వాటి ఫార్ములేషన్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా టెక్నాలజీ రెడీగా ఉన్నాయి, టెక్నికల్ నాలెడ్జ్ ఉంది, కానీ మనం అది రైతులకి డెసిమేట్ అవ్వట్లేదు కరెక్ట్గా మేము గమనించింది. దానికి ఏంటంటే ప్రతి ఒక్కరూ మనం చెప్పింది చూసి చేయడం కష్టం కాబట్టి మనకి ఒక లైవ్ డెమో లాగా కోఆపరేటివ్ బేసిస్ మీద కానీ మనకి యూనిట్గా పెట్టగలిగితే దాన్ని మనం ఒకసారి ట్రైనింగ్ అయితే వాళ్ళు ఓన్గా చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చిన్న చిన్న వాళ్ళందరూ కలెక్ట్ చేసి ఒక కమ్యూనిటీ బేసిస్ మీద చేసుకోవచ్చు, లైక్ అదర్ బోర్డ్స్ అనమాట, రబ్బర్ బోర్డ్ అలాగా. అదొకటి మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా ముఖ్యంగా టెక్నికల్కి వచ్చేస్తే ఈ పర్మెంటేషన్ మీకు అందరికీ తెలిసిందే. కోత అనంతరము జనరల్గా మనం కాయల్ని బుట్టగాయడము, ఆ పర్మెంటేషన్ అప్పుడు మనకి ఫస్ట్ స్టేజ్లో ఇవన్నీ కూడా షుగర్స్ ఉంటాయి చుట్టూ ఉన్న పల్పులు అన్నీ కూడా, అవన్నీ ఆల్కహాల్గా మారాలి. తర్వాత ఫస్ట్ స్టేజ్లో ఆల్కలిన్ పర్మెంటేషన్ అవుతుంది, తర్వాత అసిడిక్ పర్మెంటేషన్ అవుతుంది. ఇవన్నీ సైంటిఫిక్ సో మెనీ రియాక్షన్స్ అనమాట. అవి మనం ఏంటంటే మన ఇష్ట ప్రకారం చేసి మన ఇష్ట ప్రకారం చేతులు పెట్టి కంటామినేట్ అయిపోతే దాని క్వాలిటీ చెడిపోతూ ఉంటుంది అనమాట. అంటే దాంట్లో ఉన్న ఆ ఒరిజినల్ దాని చేదును తగ్గించడము, ఆస్ట్రింజెన్స్ తగ్గించడము, ఆ ఫ్లేవర్ని ఇంప్రూవ్ చేయడము, అవన్నీ because of ఇవి మోర్ దాన్ 60 కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయి అనమాట. సో అవన్నీ జరగాలంటే మనం సైంటిఫిక్గా చేయగలిగితే చాలా ఎక్సలెంట్ క్వాలిటీ వస్తుంది. ఆల్మోస్ట్ మనం చాలా తక్కువ మంది ఆ విధంగా చేస్తారని అనుకుంటున్నాను. సో దానికి మనకు టెక్నాలజీస్ అన్నీ ఉన్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయి, ఆల్రెడీ సప్లైస్ కూడా ఉన్నారు. అంటే మనం ఫర్మెంటేషన్ సంబంధించిన డిఫరెంట్ బ్యారెల్స్ తయారు చేసేసి వాటిని మిక్సింగ్ చేయడము, ఏరేషన్ చేయడము, ఆ specific temperature and humidity maintain చేయడము, అవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే అవన్నీ మనము ఇంప్లిమెంటేషన్ లెవెల్లో చిన్న రైతులు వాటిని ఇంప్లిమెంట్ చేయలేరు. ఆ పెద్ద రైతులు అంటే వాళ్ళు పెద్దగా ఒక ఇండస్ట్రీ లాగా పెట్టి కంటిన్యూస్గా చేయాలి. సో అవన్నీ రకరకాల గ్రౌండ్ లెవెల్ సమస్యలు ఉన్నాయి. సో వాటి అన్నిటికంటే ముందుగా మనము అందుకని ఈ విధంగా మనము ఒక డిపార్ట్మెంట్ కానీ, మా యూనివర్సిటీ కానీ, అదర్వైజ్ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ కానీ ఈ విధంగా ఒక ట్రైనింగ్ కమ్ ఇంక్యుబేషన్ సెంటర్ కానీ పెడితే మన అందరికి యూజ్ అవుతుంది. అదర్వైజ్ టెక్నికల్గా మీకు ఎవరికైనా కావాలన్నా కూడా మేము అంటే అవన్నీ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను. ఈచ్ అండ్ ఎవరీ ఎక్విప్మెంట్ అనమాట, బ్యాచ్ వైజ్ ఉన్నాయి, కంటిన్యూస్ టైప్ ఉన్నాయి. సపోజ్ మనకి ఫర్మెంటేషన్కి, డ్రైయింగ్కి అన్ని చాలా రకరకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. మన సోలార్ డ్రైయర్స్, హాట్ ఎయిర్ డ్రైయర్స్, రీసెంట్గా hybrid dryers, solar cum hot air dryer. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఫాస్ట్గా తర్వాత స్లైడ్ చూపిస్తాము. సో ఈ విధంగా మనకు ఫర్మెంటేషన్ అనేది చాలా క్రిటికల్ ప్రాసెస్ అనమాట. దాన్ని కరెక్ట్గా నాకు తెలిసి మనం ఎవరం కూడా చేయట్లేదు. దాన్ని కరెక్ట్గా ఒక సెటప్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి అట్లీస్ట్ ఒక 10-15 ఎకరాల ఉన్న తోటలో ఒక చిన్న యూనిట్ సైంటిఫిక్గా మనం పెట్టుకోగలిగితే అది మంచి క్వాలిటీ బీన్ వస్తుంది, మనకు మంచి రేట్ వస్తుంది. తర్వాత డ్రైయింగ్, ఆఫ్టర్ ఫర్మెంటేషన్ తర్వాత మనకి డ్రైయింగ్లో అంటే మనకి పులిసిన తర్వాత అంటే 5 నుంచి 6 అయిపోయిన తర్వాత ఆ బీన్లో మీకు తెలుస్తుంది, అంటే కలర్ అంతా మోర్ దాన్ 60% కలర్ అంతా మారిన తర్వాత మనం అయిపోయింది అనుకుంటాం. అప్పుడు దాంట్లో తేమ శాతం 60.
దానిలో వచ్చే ఇన్కమ్ కన్నా కోకోలో ఇన్కమ్ ఎక్కువ వస్తుందని కలెక్టర్ గారి ముఖ్య ఉద్దేశం. సో దానికి చాలాసార్లు మమ్మల్ని పిలిచి డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టి కోకోని చేయాలంటే ఏం చేయాలనేవారు ఫస్ట్ నుంచి. అంటే ఇప్పుడు ఎంత ఉంది, 2500 ఉంది, దీన్ని 10,000 చెయ్యాలి, 10,000 ఎకరాలు చెయ్యాలి అనే కాన్సెప్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఆ ఉద్దేశంతోనే ఈరోజు మన రైతుల్ని, అలాగే మన డిపార్ట్మెంట్ని, అలాగే హార్టికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన సైంటిస్టులతో ఇంటరాక్షన్ పెట్టమని చెప్పారు. సో ఈరోజు మనకి చాలా శుభదినం, మంచి రోజుగా భావించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా గౌరవ కలెక్టర్ గారిని కోరుచున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం. So first of all I thank each one of the farmers, అందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా. సో ఈ జేడీ గారు చెప్పినట్టు, సో మనకి జిల్లాలో దగ్గర దగ్గర టోటల్ కల్టివబుల్ ల్యాండ్ అంటే ఎంత ఎక్స్టెంట్లో మనం ల్యాండ్ కల్టివేట్ చేయొచ్చు అని అంటే ఒక 3 లక్షల ఎకరాలు ఉంది. సో 3 లక్షల్లో 1 లక్ష వరకు కొబ్బరి, 1.6 to 1.8 lakh depending upon the rainfall, submergence areas బట్టి ప్యాడీ వేస్తారు. సో ఈ 1 lakh acres ఏవైతే అప్రాక్సిమేట్గా మనం కోకోనట్ వేస్తున్నామో దీంట్లో ఇప్పుడు స్టాటిస్టిక్స్ చూసుకుంటే ఓన్లీ ఒక 2,400 ఎకరాల వరకు మాత్రమే కోకోవా వేస్తున్నాం. సో ఈ కోకోవా పంట మీద ఆల్మోస్ట్ 4-5 మంత్స్ నుంచి డీప్గా I was going into the details. అసలు ఎంత, ఎన్ని డేస్కి మొక్క ఎవరు ఇస్తారు, అది ఎప్పుడు పాడ్స్ వస్తాయి, దాన్ని అసలు ఎలా ప్రాసెస్ చేస్తారు, దానికి అసలు ఎవరు కొంటారు, ఏ ప్రైస్కి కొంటారు, దాని ప్రైస్ ఎవరు డిసైడ్ చేస్తారు, అసలు ఈ టోటల్ ప్రాసెస్లో ఎంత మాన్యువల్ లేబర్ ఇన్వాల్వ్ అవుతుంది, అసలు ఒక ఎకరాలో కోకోవా పండించాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది, ఎక్కడ దానికి వాటర్ సప్లై ఎంత కావాల్సి వస్తుంది, దానికి మాన్యూర్ ఏం కావాలి, దానికి పెస్ట్స్ ఏం వస్తాయి, డిసీజెస్ ఏం వస్తాయి. సో ఈ సీడ్స్ వచ్చిన తర్వాత, కోకోవా పాడ్స్ వచ్చిన తర్వాత దాని ప్రాసెసింగ్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి, సో అసలు అది ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు. సో ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి. సో దాన్ని పాస్ట్ 3-4 మంత్స్ నుంచి డీప్గా స్టడీ చేస్తున్నాము, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఫార్మర్స్ని విజిట్ చేసి. So finally what I think along with the మనకి హార్టికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి సైంటిస్ట్ ఉన్నారు. సో వాళ్ళతో కూడా ఒక కపుల్ ఆఫ్ టైమ్స్ డిస్కస్ చేయడం జరిగింది కోకోవా మీద. So what we came to conclusion is that this is one of the most better introduced in this area. So ఈ ఏరియాలో ఈ పంట అనేది యాక్చువల్గా ఉన్న మన హ్యూమిడిటీకి, మనకున్న రెయిన్ఫాల్కి, ఉన్న ఒక షేడ్ లవింగ్ ఏరియాకి, అంటే cocoa is basically shade loving plant. So డైరెక్ట్గా సన్లైట్ 100% వచ్చేస్తే అది అంత బతకదు అది. సో డెఫినెట్గా 50% ఆఫ్ the sunlight అనేది ఓన్లీ ఒక హాఫ్ వరకే ఉండాలి దానికి. So every day in and day అవుట్లో ఆ షేడ్ అనేది ఉండాలి దానికి, అప్పుడే అది గ్రో అవుతుంది. సో ఇవన్నీ పారామీటర్స్ చూసుకుంటే we are actually the best place to grow cocoa. So apart from oil palm మనకి కోకోనట్ ఏరియాస్లో కూడా పండించుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఫార్మర్స్ ఎందుకు వెళ్ళట్లేదు అనేది నా మెయిన్ రీజన్. అంటే నాకు ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ దాంట్లో నాకు అర్థమైంది ఏంటంటే, ఫార్మర్కి ఇది రెమ్యూనరేటివ్ అని తెలిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరా కోకోనట్లో మేము డిస్కస్ చేసిన దాని ప్రకారం ఒక 60,000 మిగులుతుంది. 60,000 నుంచి 50,000 అంతేనా? 50,000 కోకోవా కాదు, కోకోనట్ కొబ్బరికాయల్లో పెంచితే ఒక ఎకరాలో 40,000 నుంచి 60,000 maximum, depending upon the price variations. ఒక 6,000 అప్పుడప్పుడు వస్తుంది, 7,000 వస్తుంది. బట్ కోకోవా తీసుకుంటే ఒక ఎకరంలో ఆన్ అన్ యావరేజ్ ఒక మినిమం ఎంత కాదనుకున్న 1.5 to 2 lakhs మిగులుతుంది, ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. దాంట్లో మీరు ఫర్టిలైజర్స్ అవన్నీ తీసినా కూడా 1.8 to 2 lakhs మిగులుతుంది. సో ఒక ఫార్మర్కి ఫైనల్గా what every one wants, కొంచెం ఎకనామిక్ ప్రాస్పెరిటీ కోసమే కదా చేసేది ఫార్మింగ్. సో ఇంత వాల్యూ అడిషన్ లేకుండా జస్ట్ ఓన్లీ మనకి ఒక ఎకరంలో అంతర పంటగా వేస్తేనే మనకి ఇంత వస్తుందంటే ఎందుకు ఫార్మర్స్ ముందుకు రావట్లేదు అని we are trying to discuss. అసలు ఎందుకు రావట్లేదు? The basic reason ఏంటంటే అసలు సీడ్ రావట్లేదు. సో సీడ్ అనేది కొంచెం అవైలబిలిటీ కొంచెమే ఉంది. Then మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత అసలు ఆ ప్రైస్ ఎంత వస్తుంది ఆన్లైన్లో? ప్రస్తుతానికి ఇప్పుడు ఎంత 600 ఉందా సీడ్స్? సమ్ అరౌండ్ 600, 650 ఉంది. సో అరౌండ్ కొన్ని కొన్ని డేస్ అంటే ఆ ఫ్లక్చుయేషన్స్లో అప్పుడప్పుడు 200, 250 కూడా పడిపోతుంది అన్నారు. సో ఆ మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ అర్థం కాక వెళ్ళట్లేదా, లేకపోతే అసలు ఆ ప్రాసెస్ ఎలా పండించాలో తెలియట్లేదా, ఆ మొక్క సీడ్ దొరకట్లేదా, అంటే రైట్గా అవేర్నెస్ రావట్లేదా, అది we want to dispel it. So దాన్ని ప్రాపర్గా అర్థం చేసుకోవడానికే we have conducted this awareness program. So దీంట్లో భాగంగా what we are planning is at least coming 25-26 ఇయర్లో ఇప్పుడు చేసే 2400 ఏకర్స్ కంటే ఇంకొక 1000 ఎకరాలు పెంచాలి. సో ఎకరానికి అప్రాక్సిమేట్లీ 200 సో అప్రాక్సిమేట్గా 200 ప్లాంట్స్ కావాలి. సో ఎక్స్ట్రా మనకి ఒక ఎకరానికి 200 కావాలంటే ఒక 1000 ఎకరాలకి రఫ్లీ we need around 2 lakh plants. So ఇది నెక్స్ట్ 5 ఇయర్స్లో we have to cross at least around 10,000 acres. That is our target. So ఎకరా every year to year at least ఒక 1,000, 2,000, 2,000 acres పెంచుకుంటూ వెళ్తే డెఫినెట్గా ఫార్మర్స్కి it is going to be a most remunerative. And one more thing, right now ఇప్పుడు processing of cocoa is very important. అంటే cocoa, what I spoke to Mondelez and other Cadbury's కానీ వాళ్ళు ఎవరైతే ఫ్రూట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో కోకోవాని బేసికలీ పండించడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రాపర్గా ఫర్మెంటేషన్ చేయడం ఇంకో ఎత్తు. సో రైట్ now నేను ఫీల్డ్లో చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే we are doing it very raw, చాలా క్రూడ్ వేలో మనం ఫర్మెంటేషన్ చేస్తున్నాం. సో అందుకని మనకు యాక్చువల్లీ హైయెస్ట్ ప్రైస్ రావట్లేదు. So basically the taste of cocoa depends completely on the fermentation process. So fermentation ఎలా జరుగుతుంది, ఎలా చేస్తున్నారు, అందులో మీరు ఏ టెంపరేచర్లో ఏ మాయిశ్చర్లో ఎంత చేస్తున్నారు, ఎంత డ్రై చేస్తున్నారు, so it all process of fermentation అనేది చాలా టెక్నికల్గా ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే మనం ఇక్కడే ఫర్మెంట్ చేసి ఇక్కడే డ్రై చేసి పంపిస్తున్నాం. సో ఇప్పుడు నేను I spoke to some of the ఈ chocolate companies, what they are saying is మనకి జిల్లాలో నుంచి వచ్చే cocoa is completely they are considering as a low grade. ఎందుకంటే బేసికలీ ఆ ఫర్మెంటేషన్ ప్రాసెస్, ఆ ప్రాసెస్ సరిగ్గా చేయట్లేరు. సో దాన్ని కనుక మనం ప్రాపర్గా ఎడ్యుకేట్ చేసి చేయగలిగితే లిటరల్లీ డబుల్ the amount వస్తుంది. So there are some differences. మనం రైట్ నో ఇంకా మనం కల్టివేషన్ ప్రాసెస్లోనే ఉన్నాం. సో ఫర్మెంటేషన్ నెక్స్ట్ దాని packing, that's like something different. So at least we have to start increasing the cultivation. ఇది ఇంక్రీజ్ చేయగలిగితే మనకి ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ ప్యాకింగ్ అండ్ ఫర్మెంటేషన్ ప్రాసెస్ వాళ్ళు వచ్చి ఎస్టాబ్లిష్ చేస్తారు. Then we can get actually some enhanced price. I think నేను సెన్స్ అవుతుందని చెప్పేది అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు వన్స్ మనం ప్రాసెస్ మనం ఆ కల్టివేషన్ చేసి క్వాంటిటీ ఆఫ్ కోకోవాని ఇంక్రీజ్ చేయగలిగితే మన జిల్లాలో ఎవరైతే ఫర్మెంటేషన్ చేస్తారో, ప్యాకింగ్ చేస్తారో వాళ్ళు they will come and set up unit. అప్పుడు మీకు యాక్చువల్లీ ఇంకా ప్రైస్ ఎన్హాన్స్ అవుతుంది. గుడ్ క్వాలిటీ కోకోవా కాబట్టి then you will get some more price rather than ఇప్పుడు ఎంతైతే వస్తుందో దానికంటే అట్లీస్ట్ ఒక 30-40% ఎక్స్ట్రా వస్తుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సో రైట్ నో మీకు I want one, మీరు ఒకసారి మీ ఇంట్రడ్యూస్ చేసుకోండి. You are from which place, మీకు ఎన్ని ఎకరాలు ఉంది, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, ఎవరు ఇంటిమేట్ చేశారు, మీ మొక్క ఎవరు ఇచ్చారు, సో మీకు అందులో వచ్చిన కష్టాలు ఏంటి, దానివల్ల మీకు వచ్చిన ప్రాఫిట్ ఏంటి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. Welcome, welcome.
నా పేరు రామరాజు.
నా పేరు ప్రసాద్ రాజు. నేను కొత్తపేట నుంచి వచ్చానండి. నేను బేసిక్గా ఎక్స్ సర్వీస్ మ్యాన్. నేను 2002లో సొంతంగా వ్యవసాయం మొదలుపెట్టాను. అప్పుడు కోకో వేయడం జరిగిందండి. అది క్యాడ్బరీస్ వాళ్ళ ప్రోత్సాహంతో వేసాను నేను. కానీ చాలామంది డిస్కరేజ్ చేశారు. ఎందుకంటే అంతకుముందు కూడా కొంతమంది వేసి కొనేవాళ్ళు లేక ఆ చెట్లన్నీ నరికేయడం అది జరిగింది. సో కానీ నేను వాళ్ళు చెప్పింది నాకు నచ్చి నేను వేయడం జరిగింది. ఇప్పుడు నా తోట 22 years old. నేను ఎప్పుడు వేసినందుకు ఎప్పుడు ఈ రోజు వరకు ఎప్పుడు బాధపడలేదు. అది ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఏమొచ్చినా నేను ఎప్పుడు బాధపడలేదు. ఇంకా చెప్పాలంటే కొబ్బరికాయ 3 రూపాయలు 2.5 కూడా అమ్మినప్పుడు ఈ కోకోయే నన్ను ఆదుకుంది. నేను చాలామందికి నాకు తెలిసిన వాళ్ళకి చెప్పి ఎంకరేజ్ చేసి వేయించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా నేను అదే చేస్తున్నాను. నాకు ఈ క్యాడ్బరీలో చాలామంది మిత్రులు ఉన్నారు. వాళ్ళ సహకారం కూడా ఎప్పుడు నాకు ఉండేది. ఈ గింజలు అవి కొనడం అది మామూలు, అది వ్యాపారం ఉంటాళ్ళు తక్కువ కొనడానికి ట్రై చేస్తారు. కాకపోతే ఇక్కడ లేటెస్ట్ 2-3 years నుంచి చిన్న సమస్య ఏంటంటే రైతులకి లేబర్ ప్రాబ్లం. ఇదివరకే నేను నలుగురిని రమ్మంటే ఆరుగురు ఏడుగురు వచ్చేవారు. కానీ నా అలవాటు ఏంటంటే ఆరుగురు వచ్చినా ఏడుగురు వచ్చినా 8 మంది వచ్చినా ఎవరిని వెనక్కి పంపడం, లేకుంటే ఎంతమంది వస్తే అంతమంది చేత చేయించుకుంటాం, అది నా హ్యాబిట్.
సో ఈ లేబర్ అంటే దేనికి వాడు జనరల్గా మనకి ప్రూనింగ్ ఇంకా దేనికి వాడతారు లేబర్ మీరు?
కాయ ఇప్పుడు కాపు వచ్చిన తర్వాత అండి కనీసం 200 రోజులు మినిమము నాకు లేబర్ వర్క్ ఉంటుందండి. అంటే కాయ చెట్లు బాగు చేయడం, స్ప్రేయింగు, కాయలు కోయడం అనేది ఎవ్రీ వీక్ 5 రోజులు 6 రోజులకి కాయలు కోయడం, అట్లనే కొంచెం 4 రోజులు అలా ఉంచి అవి కొంచెం ముక్కిన తర్వాత ఆ కాయలు కొట్టి ఆ గింజలు తీసి ఫర్మెంటేషన్ చేయాలి. అది చాలా ఇంపార్టెంట్. కొంతమంది రైతులను చూశాను, వాళ్ళు ప్రాసెస్ సరిగ్గా ఫాలో అవ్వకుండా.
ఆవిడ మరి పరిశోధన పిహెచ్డి ఎంటైర్ థింగ్ మన మా యూనివర్సిటీ వాళ్ళు పిహెచ్డి పంపించినప్పుడు కోకో మీదే చేయించాం. రానున్న రోజుల్లో ఈ శాస్త్రవేత్త మీకు చాలా ఉపయోగపడతారు కాబట్టి నీరజ్ గారు కొంచెం మీరు ఆ కాంట్రాక్ట్ మీద ఎక్కువ ఎంఫసైజ్ చేయండి.
కెమికల్ ఏంటో చెప్పేయండి, టైం అయిపోయింది.
ఏదండి?
ఏమి స్ప్రే చేస్తారో కెమికల్ చెప్తే చాలు.
వేదికను అలంకరించిన పెద్దలకి, అలాగే రైతు సోదరులందరికీ, విలేజ్ హెచ్ఓలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు నీరజ. నేను ప్లాంట్ పెథాలజీ అంటే తెగుళ్ళ విభాగం ఉద్యాన పరిశోధనా స్థానం అంబాజీపేటలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనకి ఈరోజు మీకు కోకోలో కలెక్టర్ గారు మనకి ఏరియా ఎక్స్పాన్షన్ అనేది చేయమంటున్నారు. ఎందుకంటే కోకోనట్లో లాభదాయకమైన పంటగా పరిగణించబడింది కాబట్టి రైతులందరూ వేసుకోవడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మనకి కోకోలో ఏ విధంగా అయితే పురుగులు వస్తున్నాయో అలాగే తెగుళ్ళు కూడా రకరకాలుగా ఆల్రెడీ మనకి కోకో వేసిన రైతులందరికీ కూడా అవగాహన ఉంది. మనకి నల్లకాయ తెగులు అనేది చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. అలాగే మనకి గజ్జి తెగులు అంటాం. ఆ కోకో కాండం మీద మనకి బ్రౌన్ కలర్ లిక్విడ్లో వచ్చి తుప్పు మరకల్లా రావడం జరుగుతుంది. అలాగే cherry rot, charcoal pod rot అనేది. కాకపోతే ఇవన్నీ డిఫరెంట్ సీజన్స్లో వస్తాయి. అంటే మనకి వర్షాకాలము లేకపోతే ఏ తుఫాన్లు, సైక్లోన్స్ వచ్చినప్పుడు మనకి ఆ నల్లకాయ తెగులు అనేది రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ గజ్జి తెగులు కూడా
లేకపోతే అప్పుడు కంట్రోల్ చేసుకోకపోతే మీకు పూర్తిగా వెళ్ళదు. ఇలాగుంటే పత్రహరితం మీ అందరికీ తెలుసు, ఇందాకే కొంచెం మసిపడినా కూడా దిగుబడి మీద ప్రభావం రైట్.
ఎక్కువ బెనిఫిట్లు ఉన్నాయండి.
నెక్స్ట్
ఇది సారం అనేది మనకి పెరుగుతుంది. భూసారం పెరగటంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది అనమాట. ఎందుకంటే చూసుకున్నట్లయితే కోకో ఒక ఎకరానికి ఇంచుమించు సంవత్సరానికి 250 నుంచి 350 కిలోల వరకు కూడా ఆకుని ఉత్పత్తి చేస్తుంది అనమాట.
మనం సబ్సిడీ ఇస్తున్నాం. అంటే మొక్కలు ఇంతకుముందు మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చేవారు. ఇప్పుడు మోడలీస్ కంపెనీకి కొద్దిగా బ్యాలెన్స్ ఉండడం వల్ల వాళ్ళు ముందే డబ్బులు పెట్టి కొనుక్కోమంటున్నారు. దానికి సార్ దగ్గర ఒక ప్రపోజల్ ఉంది, ఒక సొసైటీ కింద ఫామ్ అవుదాము అంటే అఫీషియల్గా మన
Countries. So coming డేస్లో they are planning to list it in the MCX platform. So once MCX ప్లాట్ఫామ్లో లిస్ట్ చేశారంటే ఇక్కడ పండించిన కోకోని యూరోప్లో ఉన్నవాడు కొనుక్కుంటాడు ఆన్లైన్లో పెడితే. So then prices will be ఏం జరగట్లేదు. So what actual I spoke with MCX platform ఉంది, ఐడియా ఉందా మీకు ఎంసీఎక్స్?
అంటే మన రైతులకు కూడా ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే కలెక్టర్ గారు ఫ్రీగా ప్లాంట్ మెటీరియల్ సప్లై చేద్దామనే ఉద్దేశంతో, అలాగే ఫ్యూచర్లో ఇక్కడ ఏదైనా ఇండస్ట్రీ తీసుకొద్దాం అనే ఉద్దేశంతో ఉన్నారు. సో ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. అలాగే హెచ్ఆర్ఎస్ అంబాజీపేట మొత్తం సైంటిస్టులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. Thank you, thank you.
సరే, అందరం జాతీయ గీతం ఆలపిద్దాం. స్టాండ్.
విన్నారుగా, కోనసీమలో సుమారు 1,00,000 ఎకరాలు కొబ్బరి తోటలు సాగు చేస్తుంటే దాంట్లో ఇప్పటికీ 2,400 ఎకరాల్లో మాత్రమే కోకోను సాగు చేయడం జరిగింది. ఈ రాబోయే రోజుల్లో 4,000 ఎకరాలకు సాగు చేయాలని లక్ష్యంగా తీసుకున్నారు. ఈ సంవత్సరం అయితే 1,000 ఎకరాలను విస్తీర్ణంగా పెంచుకోవాలని చెప్పి ఈ సంవత్సరం ప్లానింగ్ తీసుకున్నారు.
రెండో సంవత్సరం 2000, మూడో సంవత్సరం 3000 ఇలా పెంచుకుంటూ వెళ్తారు. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఈ పంటను సాగు చేసే రైతులకు మొక్కలు పంపిణీ చేస్తారని, అంతేకాకుండా నిర్వహణ ఖర్చుల కింద ఎకరానికి మొదటి ఏడాది 4800, తర్వాత 2 సంవత్సరాలు 1600 చొప్పున ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎకరానికి 200 మొక్కల వరకు పాత వచ్చని చెప్పని శాస్త్రవేత్తలు సూచించారు. ఇక్కడ ఈ తోటను చూడండి, కొబ్బరి తోటలో 3 రకాల పంటలు పండుతున్నాయి. కొబ్బరి, కోకో, పోక. ఈ 3 రకాలు కూడా పంటలు ఈ నేలలో పండిస్తున్నారు. చాలా బాగుంది తోట. సరైన సాగు పద్ధతిలో సాగు చేయడం ద్వారా కొబ్బరి మీద వచ్చే ఫలసాయం కంటే కూడా కోకో మీద వచ్చే ఫలసాయమే ఎక్కువ ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు అని చెప్పి రైతులకి విజ్ఞప్తి చేశారు కలెక్టర్ గారు. ఈ సైంటిస్టులు చెప్పారు కదా, చీడపీడలను ఏ విధంగా తట్టుకోవాలి, ఎలాంటి మందులు పిచికారీ చేయాలి అని చెప్పి అన్నీ చెప్పారు. అంతేకాకుండా మొక్కలు మీరు పంట వేసిన తర్వాత ఫీల్డ్కి వచ్చి కూడా మీకు తగిన రీతిలో వారు సూచనలు చేయడం జరుగుతుంది. ఈ కోకో సాగుకు 15 నుంచి 32 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు అనుకూలంగా ఉంటాయి. ప్రస్తుతం 40 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత దాటినా కూడా దిగుబడి బాగానే ఇస్తున్నాయి. 10 డిగ్రీల సెల్సియస్ కన్నా తక్కువ ఉష్ణోగ్రత ఉంటే మాత్రం ఎంత మాత్రం అనుకూలం కాదు. తొలి దశలో మొక్క పెరుగుదలకు 50% నీడ అవసరం అవుతుంది. తర్వాత 40% నీడ సరిపోతుంది. అందువలనే కొబ్బరి తోటల్లోనూ ఆయిల్ పామ్ తోటల్లో కూడా ఈ పంట పండించుటకు చాలా అనుకూలం. ఋతుపవనాలు ప్రారంభమైన తర్వాత అంటే జూన్ నెల నుంచి జనవరి నెల మధ్యలో ఈ పంటను నాటుకోవడానికి అనుకూలమైనటువంటి 2 కొబ్బరి వరుసల మధ్య ఒక కోకో వరుస పద్ధతిలో ప్రతి 10 అడుగులకు ఒక మొక్క చొప్పున మరియు కొబ్బరి వరుసల్లో చెట్ల మధ్య ఒక కోకో మొక్క వచ్చేటట్లుగా నాటుకోవాలి. ఈ విధంగా నాటుకుంటే ఎకరానికి 180 నుంచి 200 మొక్కలు పడతాయి. ఇది చూడండి, కోకో కాయ డొప్పలువి. ఈ డొప్పల్లో పొటాష్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని కొబ్బరి చెట్లకు మంచి ఎరువుగా వేసుకోవచ్చు. ఈ డొప్పలని ఈ పశువులకి దాణాగా కూడా ఉపయోగపడుతుంది. ఈ కోకో ఆకులు రాలుస్తుంది కదా చెట్టు, ఇవి ఈ కోకోకి అటు కొబ్బరికి కూడా కాంపోస్ట్ ఎరువుగా కూడా చాలా మంచి ప్రయోజనం ఇస్తుంది. ఈ కోకోల్ని ముఖ్యంగా చాక్లెట్స్ కంపెనీ వారు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. మన ప్రాంతంలో ఎక్కువగా కొనుగోలు చేసేది క్యాడ్బరీస్. క్యాడ్బరీస్ కాకుండా Nestle, Amul, Ferrero, Mars, Parle, Lotus chocolate company, ఇంకా క్యాంప్కో, ఈ హర్షీస్ మొదలైనటువంటి చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా ముందుకు వస్తున్నాయి కొనుగోలు చేయడానికి. చాక్లెట్ ఖరీదు ఎలా ఉంటున్నాయో చెప్తే ఒక్కసారి ఆశ్చర్యపోతారు మీరు. సింగపూర్లో నేనున్నప్పుడు మా గ్రాండ్ సన్ వాడే చాక్లెట్ లూవిట్, దాని ఖరీదు $10, అంటే 500 దాటి అనమాట. మీరు రైతులు కాకపోయినా ఈ రైతులకు ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ పేరు INR Mitra Telugu. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.